మా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ను నొక్కి ఆల్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోండి.
ఓజీ సినిమా థియేటర్లలో సందడి చేస్తోంది. పవన్ కళ్యాణ్ అభిమానులకు పవర్ ప్యాక్ ఎంటర్టైన్మెంట్ దక్కింది. కానీ ఈ సినిమాకు నిజమైన హైలైట్ తమన్ సంగీతం. తాజాగా power star Pawan Kalyan OG cinema release అయ్యి థియేటర్లలో రచ్చరచ్చ చేస్తోంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు పవర్ ప్యాక్ మీల్స్ దొరికినట్టు అయ్యింది. అయితే ఈ సినిమా రివ్యూస్ కూడా పాజిటివ్ వస్తున్నాయి. పవన్ను ఈ సినిమాలో డిఫరెంట్గా చూపించారని తెలుస్తోంది. అయితే ఇదంతా ఒక ఎత్తైతే ఈ సినిమాకు తమన్ ఇచ్చిన మ్యూజిక్ మరో ఎత్తు. అఖండ తరువాత కాస్త డల్ అయినట్టు కనిపించాడు తమన్. కానీ ఓజీ సినిమాతో థియేటర్లోని స్పీకర్స్ను బ్లాస్ట్ చేసేస్తున్నాడు. పాటల సంగతి పక్కన పెడితే పవన్ కళ్యాణ్ యాక్షన్ సీక్వెన్స్కు తమన్ కొట్టిన డ్రమ్స్ ఫ్యాన్స్కు గూస్ బాంబ్స్ తెప్పించాయి. యాక్షన్ సీక్వెన్స్లతో పాటు పవన్ కళ్యాణ్ ఎలివేషన్ సీన్స్కు తమన్ ఇచ్చిన మ్యూజిక్ ఫ్యాన్స్ను కుర్చీల్లో కూర్చోనివ్వలేదు. ఓజీకి తమన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, బీజిఎం వల్ల సినిమాలో మైనస్లను ఆడియన్స్ పెద్దగా పట్టించుకోలేదని చెప్పాలి. నిజాకి ఓజీ కథ కాస్త వీక్గా ఉంది. అంతేకాదు స్క్రీన్ ప్లేలో కూడా క్లారిటీ లేదు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉండటం, పాలిటిక్స్తో బిజీ బిజీ అవ్వడంతో సినిమాలకు సరిగ్గా టైం ఇవ్వలేకపోయాడు. దాంతో సినిమాలో కొన్ని సన్నివేశాలు కట్ అండ్ పేస్ట్ లా తయారయ్యాయి. కానీ ఈ స్క్రీన్ ప్లేన్ కూడా కవర్ చేయగలిగేలా తమన్ మ్యూజిక్ ఉంది. అంతేకాదు ఎన్నడూలేని విధంగా పవన్ కళ్యాణ్ ఎలివేషన్ సీన్స్తో సినిమా అంతా నింపేశారు. కథలో ఇతర ఎలిమెంట్స్ను తగ్గించేశారు. పవన్ కళ్యాణ్ సినిమా అంటే సెంటిమెంట్ పక్కాగా కనిపిస్తుంది. కానీ ఓజీ సినిమాలో సెంటిమెంట్ సీన్స్ అస్సలు పండలేదే, అసలు కథ ఏమాత్రం ఇంట్రెస్ట్గా అనిపించలేదు. కానీ పవన్ ఎలివేషన్ సీన్స్కు మాత్రం భారీ ఎత్తున రెస్పాన్స్ వచ్చింది. ఎలివేషన్ సీన్స్కు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ విషయంలో మరోసారి అఖండను గుర్తుచేశాడు తమన్. ఆ దెబ్బతో తమన్ మరోసారి బిజీ అవ్వడం ఖాయంగా తెలుస్తోంది. అసలు బీజీఎంతో అల్లాడించడం అంటే ఈ మధ్య కాలంలో తమిళ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ పేరు బాగా వినిపించింది. జైలర్ సినిమాలో రజనీకాంత్ స్టైల్కు అనిరుద్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మామూలుగా హైలైట్ అవ్వలేదు. ఈ సినిమాతో మోత మోగించేశాడు. దాంతో అనిరుద్కు అవకాశాలు భారీగా పెరగడంతో పాటు రెమ్యూనరేషన్ కూడా భారీగానే పెంచాడు. ఇక అప్పటినుంచి అనిరుద్ కోసం స్టార్ హీరోలు కూడా వెయిట్ చేయడం మొదలు పెట్టారు. కానీ ఎన్ని సినిమాలకు అనిరుద్ మ్యూజిక్ అందించగలడు? జైలర్ తరువాత అనిరుద్ చేసిన సినిమాలు ఏవీ పెద్దగా ఆడలేదు. మ్యూజిక్ కూడా పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. మళ్లీ జైలర్ 2తో రఫ్పాడించడానికి రెడీ అవుతున్నాడు. ఇక తెలుగు సినిమాలకు అనిరుద్ టైం ఇవ్వడం లేదు. ఇచ్చినా సరే ఏదో చేయలేదు అన్నట్టుగానే మ్యూజిక్ చేసి వదిలేస్తున్నాడు. రీసెంట్గా విజయ్ దేవరకొండ కింగ్డమ్ సినిమాలకు అనిరుద్ ఇచ్చిన మ్యూజిక్ పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. ఈ క్రమంలో ఓజీ సినిమాతో తమన్ రెచ్చిపోయాడు. అటు పవన్ ఊచకూతకొస్తుంటే ఇటు తమన్ దానికి తగ్గట్టుగా వాయించేశాడు. దాంతో ఫ్యాన్స్కు ఫుల్ పండగ అయిపోయింది. ఇక టాలీవుడ్లో అనిరుద్ కోసం వెయిటింగ్ అవసరం లేదు. తమన్కు ఇచ్చేద్దాం అనుకుంటున్నారట మూవీ మేకర్స్.
తమన్ ఈ రేంజ్లో వాయించడం ఇప్పుడు కొత్తేం కాదు. గతంలో బాలకృష్ణ హీరోగా నటించిన అఖండ సినిమాకు అదరిపోయేలా మ్యూజిక్ ఇచ్చాడు. మహేష్ బాబు గుంటూరు కారం సినిమాలకు స్పీకర్లు పగిలిపోయేలా తమన్ డ్రమ్స్ వాయించాడు. ఆ తరువాత కాస్త తమన్ ప్రభావం తగ్గినట్టు అనిపించింది. అయితే అఖండ 2 ఉంది కదా, ఆ సినిమాతో మళ్లీ దడదడలాడించేస్తాడు అనుకున్నారు ఫ్యాన్స్. కానీ ఈలోపు ఓజీ సినిమాతో వణికించేశాడు తమన్. తమన్ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన తరువాత మాస్ సినిమాలకు కింగ్ ఆఫ్ మ్యూజిక్గా మారిపోయాడు. గతంలో ఓ దశాబ్దానికి పైగా దేవిశ్రీ ప్రసాద్ తెలుగు సినిమా మ్యూజిక్ను శాసించాడు. యంగ్ స్టార్స్ సినిమా అంటే దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ ఉండాల్సిందే అన్నట్టు పరిస్థితి మారిపోయింది. అటు తమిళంలో కూడా స్టార్ హీరోలకు దేవిశ్రీ ఓన్లీ ఆప్షన్గా మారిపోయాడు. కాని తమన్ వచ్చిన తరువాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. దేవిశ్రీకి రావాల్సిన అవకాశాలన్నీ తమన్ ఖాతాలో పడిపోతూ వచ్చాయి. టాలీవుడ్లో దేవిశ్రీ ప్రభావాన్ని చాలావరకు తగ్గించేశాడు తమన్. అయితే అటు దేవిశ్రీ ప్రసాద్ కూడా తాను ఏం తక్కువ కాదు అన్నట్టు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉన్నాడు. రీసెంట్గా రిలీజ్ అయిన పుష్ప, పుష్ప 2 దో రికార్డులు బ్రేక్ చేశాడు దేవిశ్రీ. దేవిశ్రీ ప్రభావాన్ని ఎంతో కొంత తమన్ తగ్గించాడు. ఇక ఆ తరువాత వచ్చిన అనిరుద్ ప్రభావం కూడా టాలీవుడ్లో లేకుండా చేస్తున్నాడు తమన్. తన మ్యూజిక్తో మాస్ జనాలకు అదరిపోయే ట్రీట్ ఇస్తున్నాడు. దాంతో అనిరుద్ కోసం వెయిట్ చేస్తున్న డైరెక్టర్లంతా తమన్ వైపు టర్న్ అవుతున్నారు. ఇక ఓజీతో దుమ్మురేపేసిన తమన్ అఖండ 2 తరువాత మరింత రెచ్చిపోతాడనడంలో ఏమాత్రం సందేహం లేదు. కాస్త యావరేజ్గా నడవాల్సిన ఓజీ కథకు Pawan Kalyan style, looks, action సీన్స్తో పాటు తమన్ మ్యూజిక్ ప్రాణం పోసిందని చెప్పవచ్చు. మరి ముందు ముందు తమన్ తన మ్యూజిక్తో ఎన్ని అద్భుతాలు చేస్తాడో చూడాలి. తమన్ సంగీతం ఓజీ సినిమాకు ప్రధాన బలం అని చెప్పడంలో సందేహం లేదు. అతని సంగీతం సినిమాలోని లోపాలను కప్పిపుచ్చి ప్రేక్షకులను అలరించింది.